అస్మద్గురుభ్యో నమః. మనము కబీర్ వాణిలో సృష్టి రచన అనే కార్యక్రమంలో కబీర్ చేసిన సృష్టి రచనలో భాగంగా ఆయన కలియుగంలో కబీర్ నామంతో జన్మించారు. పవిత్ర ఖురాన్లో ఉన్నటువంటి కబీర్ మాలిక్ అన్న పదంతోనే ఆయనకు నామకరణం చేయబడింది. వారు ఒక సరస్సులో తామర పువ్వులో ఆ స్వయం వ్యక్తమయ్యడం వల్ల వారికి నీమా నీరు దంపతులకు చేత పెంచబడినారు. ఆయన వారి దగ్గర వారి పిల్లలు లేరు కాబట్టి వారి దగ్గర పెంచబడినారు కలియుగంలో అనే విషయము మనము గత వీడియోలో తెలుసుకున్నాము. ఇప్పుడు ఆయన గురువును రామానంద అనే గురువుగా స్వీకరించారు అనే విషయాన్ని తెలుసుకుంటాం. దానికి ముందు మనము ఈ కబీర్ గారు బాలుడుగా ఉన్న సమయంలో చెరువులో రామానంద శిష్యుడు ఒకరు చూశారు అని చెప్పాం కదా. ఆయన ఆశ్రమమే రామానంద శిష్యుడు ఉన్న గురువు రామానంద ఆశ్రమంలోకే ఈయన రామానందను గురువుగా స్వీకరిస్తున్నారు. ఎవరు? కబీరు కలియుగంలో. ఆ విషయాన్ని తెలుసుకుందాం. కబీర్ గారు స్వామి రామానంద గారికి తత్వజ్ఞానమును తెలియజేశారు. ఇక 5 సంవత్సరాల వయసులో రామానంద గారిని గురువుగా స్వీకరించడం జరిగినది. ఈ విషయాన్ని మనము తెలుసుకుందాం. 5 సంవత్సరాల గురువుగా గారిని స్వీకరించడము, ఆ తర్వాత గురువు గారికి తత్వోపదేశం చేయడం అనే విషయం విశేషాలను తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. పండిత్ స్వామి రామానంద గారు ఒక విద్వాన్ పురుషులు. వేదాలు మరియు భగవద్గీతను క్షుణ్ణంగా తెలిసిన వారు, జ్ఞాత అని భావింపబడేవారు. నిజంగానే ఆ కాలంలో చక్కటి వేద విద్వాంసులు బాగా పండిత్ అనుక్షణము వేదాలను క్షుణ్ణంగా తెలుసుకున్న వారే ఉండేవారు. అటువంటి ఆయనకు మన కబీరు శిష్యుడిగా చేరడము జరిగింది. 5 సంవత్సరాల వయసులో రామానంద గారిని కబీరు తన గురువుగా స్వీకరించడము జరిగినది. కబీరు పరమేశ్వరు తన లీలామయ శరీరంతో 5 సంవత్సరాల వయస్సు వారైన తర్వాత గురువు మర్యాద ఉండినట్లు లీల చేసినారు. 2.5 వయస్సు గల బాలుడి రూపం ధరించి పొద్దు పొద్దున చీకటిలో పంచగంగా చెరువు యొక్క మెట్లపై పడుకునేవారు. ఎక్కడైతే స్వామి రామానంద గారు ప్రతిదినం స్నానం చేయడానికి వస్తూ ఉండేవారు అక్కడికి.
శ్రీ రామానంద గారు 4 వేదాలను తెలిసినవారు మరియు పవిత్ర గీతా జ్ఞానంలో విద్వానులుగా భావింపబడేవారు. శ్రీ రామానంద గారి ఆయువు అప్పుడు 104 సంవత్సరాలు అయ్యి ఉండేది. కాశీలో బూటకపు పూజలను వేరే విధంగా నడిపిస్తున్న వాటిని ఈయన అడ్డుకున్నారు. తన 32 తన శ్రీ రామానంద గారు శాస్త్ర అనుకూలమైన సాధనను చెప్పేవారు మరియు కాశీలో తన 32 సభలు నిర్వహిస్తూ ఉండేవారు. ఈ శ్రీ రామానంద గారు పవిత్ర భగవద్గీత మరియు పవిత్ర వేదాల ఆధారంపై విధానపరమైన సాధనను కూడా చెప్పేవారు. ఓం నామం యొక్క జపం యొక్క ఉపదేశాన్ని ఇచ్చేవారు భక్తులకందరికీ. ఆ రోజు కూడా ఎప్పుడైతే స్నానం చేయడానికి పంచగంగా చెరువు దగ్గరికి వెళ్ళినప్పుడు మెట్లపైన బాలుడి రూపంలో కబీర్ సాహెబ్ పడుకొని ఉన్నారు. బ్రహ్మ ముహూర్తంలో ఉంచు చీకటిలో రామానంద గారికి కబీర్ సాహెబ్ కనిపించలేదు. కబీర్ సాహెబ్ గారి తలపై శ్రీ రామానంద గారి పాదుక తగిలింటుంది, అంటే కాలికి వేసుకున్న జోడు. కబీర్ దేవ్ చిన్న పిల్లవానిలా ఏడవడం ప్రారంభించాడు. శ్రీ రామానంద గారు వేగంగా కిందికి వంగి చూచారు, పిల్లవానికి ఏమైనా దెబ్బ తగిలిందా అని. ఏమీ తగలలేదు. పిల్లవాడిని ప్రేమతో ఎత్తుకున్నారు. ఆ సమయంలోనే రామానంద గారి మెడలోని హారం బయటకొచ్చి పరమేశ్వర్ కబీర్ దేవ్ గారి మెడలో పడింది. రామానంద అన్నారు, బాలుడా, నీవు రామా రామా అనుకో, రామనామంతో దుఃఖాలు దూరమవుతాయి. పుత్రుడా, రామా రామా అను. కబీర్ సాహెబ్ శిరస్సుపై చేతిని ఉంచారు. శిశు రూపంలో కబీరు నిశ్శబ్దమైనారు. పిదప రామానంద గారు స్నానం చేయసాగిరి మరియు పిల్లవాడిని ఆశ్రమానికి తీసుకెళ్ళి ఎవరి పిల్లవాడో వాళ్ళ వద్దకు పంపించి వేస్తాను అని ఆలోచించిరి. స్నానం చేసి వచ్చి చూస్తే బాలుడు అక్కడ లేకుండెను. కబీర్ సాహెబ్ అక్కడి నుండి అంతర్ధానం అయ్యారు మరియు తన గుడిసెలోకి వచ్చేశారు. రామానంద గారు, బాలుడు కదా, వెళ్ళిపోయి ఉంటాడు, ఇప్పుడు నేను అతన్ని ఎక్కడ వెతకను అని ఆలోచించారు. అలా మొదటిసారిగా రామానంద గారు కబీర్ గారు సందర్శనము జరగడము జరిగింది. ఇక్కడ పంచగంగా చెరువు వద్ద దగ్గర. రెండవసారి కబీర్ ద్వారా స్వామి రామానంద గారి ఆశ్రమంలో 2 రూపాలను ధరించడం విషయంను మరొక సంచికలో తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.